హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మీకు ఒక రుచికరమైన మటన్ కర్రీ చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎలాంటి బయట ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా, కలగలుపు ఏం లేకుండా ఓన్లీ మటన్తోనే చూపిస్తానండి. మనకి ఇలా ఇలా చేసుకుని తింటే ముక్క చాలా త్వరగా ఉడికి, అంటే మటన్ కొంచెం మనకి లేట్గా కుక్ అవుతుంది కదా, ఈ ప్రాసెస్లో చేస్తే మనకి త్వరగా కుక్ అవుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్లోనే మటన్ కర్రీ రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. దీనిలో ఆనియన్స్, నిమ్మకాయ పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా జ్యూసీగా ఉందండి. ముక్క కూడా చాలా స్పంజీగా మెత్తగా చక్కగా కుక్ అయిందండి. చాలా బాగుంది. టెండర్గా ఉన్న ముక్కని అసలు ఇలా ఒక్కొక్క ముద్దలో తింటా ఉంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ కర్రీ ట్రై చేయండి అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మీడియం సైజ్ కట్ చేసుకోండి, లేదంటే చిన్నదైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నవి కట్ చేస్తాను. దానిలో రెండు ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. నీళ్ళన్నీ లేకుండా చూసుకోవాలి. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలి అంటే ఇంకో హాఫ్ స్పూన్ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు అండి, గళ్ళుప్పు, కొంచెం చిటికెడు మిరియాల పొడి, చిటికెడు జీలకర్ర పౌడర్ అండి. ఇవి రెండు టేస్ట్ని చాలా బ్యాలెన్స్ చేస్తాయండి, చాలా బాగుంటాయి. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడరు, ఒక నిమ్మకాయ అండి. ఇవి మొత్తం వేసుకొని మ్యారినేషన్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాల పాటు కలుపుకొని చక్కగా మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మీకు టైం లేదు అంటే ఇలా అయినా వండేసుకోవచ్చు. కాకపోతే మనకి ఏంటంటే మ్యారినేషన్ అనేది ముక్కకి అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్, మసాలాలు అన్నీ పడితే మనకి త్వరగా కుక్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ముక్క చాలా టెండర్గా సాఫ్ట్గా కుక్ అవడానికి మ్యారినేషన్ హెల్ప్ అవుతుందండి. నేనైతే ఒక half an hour to forty five minutes వరకు అలా పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక మందపాటి కడాయి పెట్టుకోనండి. ఒక మందపాటి బాండి పెట్టుకున్న తర్వాత కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఇది కుక్కర్లో అయినా చేసుకోవచ్చు అండి, విడిగా అయినా చేసుకోవచ్చు. నేనైతే విడిగా చేశాను. మనం రుచికి సరిపడా ఒక రెండు గిన్నెలు ఆయిల్ పోయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఎర్రగా వేయించుకోండి. ఈ ఈ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత మనం మ్యారినేషన్ చేసుకున్నాం కదండి చికెను, మటను, అది యాడ్ చేసుకోవాలి.
ఈ మటన్ మొత్తం మనం యాడ్ చేసేసుకోవాలండి. మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి కదా. మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పుకొని దీనిలో మనం మసాలా యాడ్ చేసాం కదండి. ఇది మన నూనెలో అయితే ఏం వేయించలేదు కదా, స్టార్టింగు మటన్కి పట్టించాం కాబట్టి నూనెలో ఇప్పుడు వేగాలండి. మొత్తం ముక్కలతో కలిపి ఒక పది నిమిషాల వరకు మొత్తం వేగనివ్వండి. ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించండి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి, పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు వేయించాలి. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసిన తర్వాత మనకి ఆయిల్ చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక గ్లాసుడు అండి, మనం హాఫ్ కేజీనే మటన్ తీసుకున్నాము, మ్యారినేషన్ చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు. ఒక పావుసేరు గ్లాసుడు అండి, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పోసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత నేను వాటర్ పోసేసాను. మసాలా కంపల్సరీ వేగిన తర్వాతే వాటర్ పోసుకోండి, పచ్చి పచ్చిగా ఉంటుందండి లేదంటే. వాటర్ పోసేసుకుని చక్క మూత పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం ఉడకనిద్దామండి. మరి హై ఫ్లేమ్లో అయితే ఏం పెట్టొద్దండి, మనం ఎక్కువ వాటర్ పోయలేదు కాబట్టి చక్క మీడియంలో పెట్టుకోండి. ఒక ఉడుకు పట్టిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అనేది మధ్యలో ఉడుకుతున్నప్పుడు వేస్తే కూడా చాలా బాగుంటుంది. మనకి చూడండి, almost ninety ninety percent cook అయిపోయిందండి. ఈ స్టేజ్లో మనం తిప్పుకొని చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి, ఒక టూ స్పూన్స్. మీరు మీ దగ్గర ఉంటే మటన్ మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ద ఇంట్లో ఉన్న ధనియాల పౌడర్ అండి, గరం మసాలా అంటారు కదా, పొడి మసాలా, అలా అది నేను టూ స్పూన్స్ యాడ్ చేశానండి హోమ్ మేడ్ది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తిప్పి, ఎందుకంటే ఇది కూడా పట్టాలన్నమాట, మసాలా కూడా పొడి మసాలా కూడా కూరకు పట్టిన తర్వాత అప్పుడు స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. రుచికరమైన మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా మనకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మనం ఇది ఒక ఒక కొంచెం ఒక గెరిటె వేసుకోగానే అన్నం మొత్తం కలుస్తుందండి. చాలా అంటే చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.